Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఈ ఉదయకాల శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరొక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైన ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించున్నారు. ఇందును బట్టి ఆయన పరిశుద్ధమైన నామానికి మహిమాఘనత ప్రభావములు కలుగును గాక. ప్రతిరోజు ఆశీర్వాదకరమైనటువంటి చక్కటి రేమా వాక్కుల చేత పరిశుద్ధాత్మదేవుడు మనల్ని నడిపిస్తున్నాడు కదా. ఇది అనేక మందికి ఆశీర్వాదకరంగా, ముఖ్యంగా మీకు దీవెనకరంగా, ఆదరణకరంగా ఉంటుందని మేము నమ్ముతున్నాం. ఈరోజు ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడి నడిపించాలని ఆశపడుతున్నాడు. నీ చుట్టూ కూడా విరోధులు, శత్రువులు నిన్ను బాధించేవారు, నిన్ను గాయపరిచి హింసించేవారే ఉన్నారా? ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. రోమా పత్రిక 8వ అధ్యాయం 31వ వచనం, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? చాలామంది జీవితంలో కొంచెం మనం అభివృద్ధి చెందుతుంటే, కొంచెం మనం పైకొస్తుంటే, కొంచెం మనం మేలు పొందుకొని అందరిలో కొంచెం ఒక గొప్ప స్థాయిలోకి వస్తుంటే చుట్టూ విరోధులు తయారై నేను ఏదో ఒక రీతిగా కిందికి దిగజారుస్తున్నారు, కిందికి లాగుతున్నారు, ఏదో ఒక రీతిగా నీకు అడ్డుపుల్ల వేస్తున్నారు, నువ్వు ముందుకు వెళ్ళకోకుండా నిన్ను వెనక్కి లాగుతున్నారు. అప్పటి వరకు శత్రువులుగా ఉన్నవారు, అప్పటి వరకు నీకు చాలా సహాయకరంగా, మిత్రులుగా, దగ్గర సంబంధం కలిగి ఏ బాధనైనా కూడా నీతో పంచుకుంటూ ఒక మంచి సంబంధాన్ని కలిగినటువంటి వారు అకస్మాత్తుగా ఏమవుతుందో తెలియదు కానీ వెంటనే వారికి నీకు విభేదాలు రావడం, విడిపోవడం, విరోధంగా మారడం, వారే నీకు శత్రువులుగా మారడం, వారే నిన్ను అడ్డగించేవారిగా, వారే నిన్ను వెనక్కి లాగేవారిగా, నీ ఆశీర్వాదాన్ని ఓర్వలేక నిన్ను అణిచేయాలనేసి అనేక రకాలుగా ప్రయత్నాలు చేయడం జరుగుతుందా? ఈ అనుభవంలో నీవు ఉన్నట్లయితే ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు నీ పక్షమున ఉండగా నీకు విరోధి ఎవడు? నీ విరోధి నీకేం చేయగలడు? నీ శత్రువు నీకేం చేయగలడు? మాంత్రిక ప్రయోగాలు చేయిస్తున్నారు, అమ్మో నాకు కీడు జరుగుతుందేమో, నేను నశించిపోతానేమో అని భయపడుతున్నావా? దేవుడు నీ పక్షమునున్నాడు. నీ శత్రువు ఏం చేయలేడు. ఆ గొల్యాతు నిన్ను ఏం చేయలేడు, వాడు నిన్ను చంపలేడు, వాడు నీకు హాని చేయలేడు, వాటిని కీడు తలపెట్టలేడు, నీకు ఏమీ కూడా జరగదు. రకమంతి అల్బ రసియాందరబ. నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నీ చుట్టూ కంచె వలె ఉన్నాడు. ఆయన నీ చుట్టూ అగ్ని ప్రాకారం వలె ఉన్నాడు. ఆయన నీ చుట్టూ ఒక పరాక్రమం గల శూరుడు వలె నిలబడి ఉన్నాడు. ఆయన అంబుల పొదులను దాచి ఉంచాడు. ఆయన చేతి నిన్ను కప్పి ఉంచాడు. నీకు ఏ కీడు జరగదు. నీ విరోధులు, నీ శత్రులు నిన్ను ఏమీ చేయలేరు. ఈ మాటలు వింటున్న ఒక సహోదరి జీవితంలో, ఒక సహోదరుడి జీవితంలో ఈ అనుభవంలో నీవు ఉన్నావు. నీ పైన నువ్వు పనిచేసే దగ్గర నీ పైన అధికారులే, నీ యొక్క టీమ్ లీడర్సే, నీ యొక్క మేనేజరే నిన్ను భయంకరంగా నీకు విరోధిగా ఉండి నిన్ను చాలా రకాలుగా హింసిస్తున్నాడు. కానీ దేవుడు నీతో చెప్తున్నాడు, వాడు నిన్నేం చేయలేడు, ఆ శత్రువుని ఏం చేయలేడు, ఆ విరోధిని ఏం చేయలేడు. ఎందుకంటే నువ్వు నా కుమార్తెవు, నేను నీ పక్షమును ఉన్నాను, నేను నీతో ఉన్నాను, నీ విరోధులతో నేను పోరాడబోతున్నాను, నీ పగవాడితో నేను యుద్ధము చేయబోతున్నాను, నీ విరోధులందరినీ కూడా నీ కళ్ళకు కనబడుకోకుండా నేను కనుమరుగు చేయబోతున్నాను. నువ్వు హెచ్చింపబడబోతున్నావు, నువ్వు ఆశీర్వదింపబడబోతున్నావు. నీ విరోధుల మధ్యలోనే, నీ శత్రువుల మధ్యలోనే దేవుడు నీకు విందును కలగ చేయబోతున్నాడు. Receive this word. ఎంతమంది ఎన్ని కుట్రలు పనినా, ఎంతమంది ఎన్ని రకాల ప్రయత్నాలు పన్నాగాలు పన్నినా, నీ పేరు మీద బురద చల్లాలి, నిన్ను అనేక రకాలుగా నిందించాలి, నిన్ను చెడ్డగా అనేక మంది ముందు చిత్రీకరించి చూపించాలని వారు ఎన్ని ప్రయత్నాలు పన్నా, ఎంతగా ఆలోచించినా నువ్వు ఎక్కడా కూడా అణగార్చబడం, అణిచివేయబడం, ఎక్కడ కూడా నీ పేరు చెడుగా మారదు. ఎందుకంటే దేవుడు నీ పక్షమున ఉండి నీ కంటికి కనబడని శత్రువులతో సహా ఆయన పోరాడి ఒక సమస్య నీ ముందుకు రాకోకుండానే దాన్ని ఆయనే యుద్ధము చేసి నీ ముందుకు కూడా రాకోకుండా దాన్ని తీసి తొలగించబోతున్నాడు, నీకు విజయమునివ్వబోతున్నాడు. మా జీవితంలో కూడా అలాంటివి ఎన్నో జరిగాయండి. మా వెనకాల చాలా మంది శత్రులు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ దేవుడు మా పక్షమును ఉండి వారు రాయి మా మీద విసరకుండా, వారి ప్రయత్నాలు, వారి దెబ్బలు మా మీద పడుకోకుండా వెనకాల వారిని వెనకాలే దేవుడు తరిమి వేశాడు. దేవుడు నీ పక్షం నిలబడ్డాడు. సో నువ్వు భయపడకు, కలవరపడకు, ఆయన కృతజ్ఞతలు చెల్లించు. ఈరోజు ధైర్యంగా ఉండు, దేవుడి మీద నమ్మకం ఉంచు. ఎప్పుడు చూసిన విరోధుల గురించి ఆలోచిస్తూ కలవరపడకు. అయ్యో ఆ శత్రువు అలా ఉన్నాడు, వాడు నాకేం చేస్తున్నాడో, ఏమో నాకేం చేపిస్తుందో, ఎప్పుడు చూసిన శత్రువుల గురించి ఆలోచిస్తూ కలవరపడుతూ భయపడుతూ ఆ గలిబిలితో ఉండకు. నా దేవుడు నా పక్షమున ఉన్నాడు, నాకు విరోధి ఎవడు, నాకు ఎవరైనా ఏం చేయగలరు, నా ప్రభు నాతో ఉన్నాడని ధైర్యము కలిగి ఉండు. నీ శత్రువులందరూ కూడా ఓడిపోబోతున్నారు, నీకు జయము కలగబోతుంది. కళ్ళు మూసుకుందామా, ప్రార్థిస్తాను. యేసుక్రీస్తు ప్రభా, మీరు మాతో ఉండగా, మీరు మా పక్షమున ఉండగా మాకు విరోధి ఎవడు ప్రభా? మా విరోధులు కానీ మా శత్రువులు కానీ ఏం చేయగలరు? వారు ప్రయత్నాలన్నీ కూడా విఫలమై వారు ఓడిపోయి వారు సిగ్గునొంది అవమానపరచబడి వెనకకి మళ్ళబోతున్నారు. మా తల మీరు పైకెత్తబోతున్నారు. నీ బిడ్డల జీవితంలో ఇట్టి కార్యము జరుగునుగాక. యేసు నామములో ఎంతమంది భయము, కలవరం, శత్రువుల వలన భయం, విరోధుల వలన భయం, రక్త సంబంధులే విరోధులుగా మారి, కుటుంబంలో స్నేహితులుగా విరోధులుగా మారి ప్రభా ఎంతగా వారిని భయపెడుతున్నారో, కలవరపెడుతున్నారో వారిని చూస్తే వీరికి భయం కలుగుతుందేమో. యేసు నామములో విరోధుల చేతిలోంచి మీరు విడిపించండి. మా శత్రువులతో మీరు యుద్ధము చేసి జయము కలగచేయమని ఈరోజంతా నీ బిడ్డలకు కాపుదల కలగచేయండి, క్షేమం కలగచేయండి. ఏ మాంత్రిక చేతబడి శక్తులు నీ బిడ్డలపై పని చేయకోకుండా మా విరోధులను మీరు నశింపచేయండి, మా విరోధులు మీరు అణిచివేయండి, మా విరోధుల క్రియల్ని మీరు నాశనము చేసి అయ్యా మీరు మాకు తోడుగా ఉండి మా పక్షం నిలబడి యుద్ధము చేసి మాకు జయమునివ్వమని యేసు నామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. Amen, amen. Thank you. Praise Lord. God bless you.